Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇంట్లో ఉన్న సింపుల్ పదార్థాలతో మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. పప్పు అయితే చాలా మంచిగా కుదిరిందండి అండ్ చాలా రుచిగా కూడా ఉంది, కమ్మగా ఉందండి. మీరు కూడా కంప్లీట్ ప్రాసెస్ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా మనం పప్పునైతే చాలా మెత్తగా ఉడికించుకోవాలండి. దానికోసము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 2 చిన్న గ్లాసుల పప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి పప్పుని బాగా కడగాలండి 2-3 సార్లు. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం పప్పునైతే స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఆ తర్వాత 4 గ్లాసుల నీళ్లు, హాఫ్ స్పూన్ పసుపు, 4 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 4 వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించండి. ఆ తర్వాత దాంతోపాటు కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. ఎందుకంటే మెంతులు వేయడం వల్ల మనకు పప్పు అనేది రుచిగా ఉంటుంది అండ్ కమ్మగా కూడా ఉంటుందండి. మామిడికాయని శుభ్రంగా కడిగి పైనున్న చెక్కుని తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పచ్చి మామిడికాయని పప్పులో వేయడం వల్ల రుచి అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఆ తర్వాత మనము పప్పు ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఎప్పుడైతే పప్పు మెత్తగా ఉడుకుతుందో అప్పుడే మనము మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలండి. లేకపోతే ముందే వేసారంటే పప్పు ఉడకదండి. సో దానివల్లే పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలని యాడ్ చేసుకుంటే మనకు రుచి అయితే వస్తుందండి. రుచికి తగినంత కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టి మామిడికాయని ఉడకనిద్దాం. ఇప్పుడు మామిడికాయ ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి, మామిడికాయ ఎంత మెత్తగా ఉడికిందో. ఆ తర్వాత పప్పు గుత్తి తీసుకొని పప్పుని మెల్లగా మెత్తగా బాగా ఎనుపుకోవాలండి. ఆ తర్వాత పోపు అయితే చేసుకుందామండి. సో పోపు కోసము ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు వేసి పప్పులో కలిపేసుకోండి. అంతే అండి, పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మామిడికాయ పప్పు చాలా రుచిగా ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.